వాళ్ళు ఎక్కడెక్కడ స్టాప్ చేశారు, ఎక్కడ ఏం చేశారు, మొత్తం కూడా టూ డేస్ హోంవర్క్ చేశారు మన ఎస్ఐ గారు, అలాగే ఎస్ఐ దివ్య గారు అండ్ ఎస్ఐ సింహాచలం గారు. ఆ మొత్తం హోంవర్క్ చేసుకుని క్రైమ్ టీంతో ప్రతి స్పాట్కి వెళ్ళేసి early morning three to four మధ్యలో ఎవరైనా వెళ్ళారా, ఆ వెళ్ళిన వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చి ఉంటారు, ఇవన్నీ ఐడెంటిఫై చేస్తున్నారు. అలాగే బేస్డ్ ఆన్ టెక్నికల్ ఇన్పుట్స్ కూడా వీటన్నిటితో పాటు యాడ్ చేసుకొనేసి మనం కొంతమంది నేరో డౌన్ చేయడం జరిగింది. ఆ నేరో డౌన్ చేసిన ప్రాసెస్లో ఒక ముగ్గురు మనకి ఐడెంటిఫై అయ్యారు, ఈ టైంలో ఈ పర్సన్ ఉన్న ప్లేస్ నుంచి వెళ్ళినట్టు. సో వాళ్ళు ఐడెంటిఫై అయిన తర్వాత మేము ఫర్దర్ టెక్నికల్ హెల్ప్ తీసుకునేసి, సో మేము కొన్ని టెక్నికల్ ఐడెంటిఫైస్ వాడుకునేసి ఆ హెల్ప్ తీసుకునేసి వీళ్ళు ఏం చేసి ఉండొచ్చు అక్కడ అని చెప్పేసి వాళ్ళ లొకేషన్స్కి వెళ్ళాము. ఆ లొకేషన్స్కి వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చి మేము ఇంటరాగేట్ చేయగా తెలిసింది ఏంటంటే వీళ్ళ ముగ్గురు ఈ జగన్నాథం అనే పర్సన్ దగ్గర గోల్డ్ చైన్ తీసుకున్నట్టుగా, థెఫ్ట్ చేసినట్టుగా మాకు ఆ, నిర్ధారణ అయింది. సో ఆ గోల్డ్ చైన్ తీసుకున్న గోల్డ్ చైన్ వీళ్ళు బయట అమ్మారు. ఆ అమ్మిన గోల్డ్ చైన్ని మేము మళ్ళీ రికవర్ చేసాము. ఆ రికవర్ ఈ మొత్తం గోల్డ్ చైన్ వచ్చేసి ట్వంటీ త్రీ గ్రామ్స్ వర్త్ అండి. ఆ ట్వంటీ త్రీ గ్రామ్స్ ఇది బయట Value వచ్చేసి మనకి మార్కెట్ వాల్యూ ఇరవై మూడు గ్రాములు వేసుకోవాలి.
Cost of value.
వీళ్ళు అమ్మిందేమో బయటకి లక్ష ఇరవై యాభై వేలకి ఎంతకో అమ్మారు, బట్ మనకి market value twenty three grams వేసుకోవాలి. సో ఆ ఇన్ ఆ ప్రాపర్టీ సబ్బవరం పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నాను, నేను పరవాడ డిఎస్పీ మాట్లాడుతాను, ఆ, అనకాపల్లి డిస్టిక్ నుంచి. సో ఇరవై నాలుగు ఇరవై ఆరు నాలుగు ఇరవై ఐదున మాకు ఒక కంప్లైంట్ వచ్చింది. ఎవరైతే శ్రీనాథ్ జగన్నాథం అని చెప్పేసి తిను ఒక ప్రైవేట్ కంపెనీలో ఎంప్లాయీ. సో తిను నైట్ ఇరవై ఈయన ఆ రోజు నైట్ వచ్చేసి బయటికి సబ్బవరంకి వచ్చారండి. సబ్బవరంకి వచ్చిన తర్వాత ఆ, ఎక్కడో ఒక రోడ్డు పక్కన తను పడిపోవడం జరిగింది. సో పడిపోవడం జరిగిన తర్వాత తనకి ఆ తర్వాత ఏం జరిగిందో తనకు తెలియదు. సో ఆ రోజు ఆ తర్వాత రోజు మార్నింగ్ వచ్చేసి తన చైన్ మిస్ అయిందని చెప్పి మన కంప్లైంట్ చెప్పారు. సో తను కండిషన్స్ కూడా క్లియర్గా చెప్పలేకపోయారు తన పరిస్థితి బాగాలేకపోవడం వల్ల. ఆ, మనకి తెలిసిందంతా ఒకే ఒక క్లూ ఏంటంటే ఎవరో కొంతమంది వచ్చారు, ఆ, బైక్లో వచ్చారు, అంతకుమించి ఆయన కూడా ఏం చెప్పలేకపోయాడు. కానీ కొంతమంది అని చెప్పాడు, ఎంతమంది అని మాకు చెప్పలేదు.
జగన్నాథం, ఆ, ఈయనది చిన్న ముసిడివాడ, పెందుర్తి.
ఇది ఎక్కడ ఎక్కడ పడిపోయినారు సార్?
ఈయన ఎస్ఎన్ఎఫ్ లోని పని కంపెనీలోని పనిచేస్తున్నారు. ఈయన చిన్నైపాలెం చిన్నైపాలెం దగ్గర పడిపోయినారు.
ఓకే. మొత్తం ఎంత ఉంటుందండి?
ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసి వాళ్ళిద్దరూ పెందుర్తే.
ఇరవై మోర్ దెన్ టూ ల్యాక్స్ ఉండొచ్చండి.
కాదు కాదు, రెండు.
వీ- వీళ్ళు కూడా పాత నేరస్తులు ఏమైనా ఉన్నారండి వీళ్ళు?
ఒకటండి, ప్రస్తుతానికైతే అది పాత న్యూస్ అయితే కాదు, కానీ మనకి సబ్బవరం పరవాడ వరకు ఏంటంటే Gopalapatnam, Pendurthi and Vizag range వాళ్ళు నైట్ టైం మన దగ్గరకు వస్తున్నారు. సో మీరు జాగ్రత్తగా ఉండాల్సింది ఏంటంటే, మీకు తెలియని వాళ్ళు బయట ఎవరైనా వచ్చినట్లయితే పోలీస్ వాళ్ళు మేము ఎలాగో వాళ్ళని ఆపి అడుగుతాం ఎక్కడి నుంచి వస్తున్నారో, నెంబర్ ప్లేట్ ఏందని. జనాలు కూడా అవేర్గా ఉండి మీ ఏరియాలో కొత్త వ్యక్తులు వచ్చినట్లయితే, ఎక్కువసేపు నిలబడుకున్నట్లయితే, ఆపినట్లయితే బండి ఖచ్చితంగా క్వశ్చన్ చేయండి. మీరు ఏ ఏరియా చెందిన వాళ్ళని క్వశ్చన్ చేయండి, వాళ్ళకి ఆ భయం స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే బయట క్రైమ్ చేసుకుని వచ్చేసి వాళ్ళు వెళ్ళిపోతున్నారు, మళ్ళీ థెఫ్ట్ చేసుకుని వచ్చి మన దగ్గర ఎక్కువ జరుగుతున్నాయి ఇవి. సో మేము మ్యాక్సిమం ఎంత ఫోర్స్ పెట్టినా కానీ ఎక్కడో చోట తెలియని ఏరియాలో జరుగుతుంది. మేము రికవరీ పరంగా చాలా బాగా చేస్తున్నాము, బట్ కానీ జనాలు కూడా కొంచెం అలర్ట్గా ఉండాలి. మీరు ఇంట్లో లేనప్పుడు ఖచ్చితంగా పోలీస్ వారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మా బీట్ వాళ్ళు వచ్చి మీ ఇంటి దగ్గర ఎక్కువ తిరుగుతారు. ఇది చేయండి, మీరు దయచేసి చేయండి. ఎందుకంటే